ఎంతో అద్భుతంగా ఉన్నాయి కట్టడాలు. మురుడేశ్వరి దగ్గర స్వామి టెంపుల్ రంగులు వేస్తున్నట్టుంది. అంతా పైప్ ఫిట్టింగ్ చేసుకున్నారు పెయింట్ వేయడానికి. చాలా అద్భుతంగా ఉంది అబ్బా ఇక్కడ మటుకు. జటాధరుడు. ఇది సముద్రము. మన్న ఎవలో పట్టిస్తూనే ఉంటాడు. ఇది మంచి టెంపుల్. ఇక్కడ అద్భుతంగా ఉన్నాయి. ఇందులో లిఫ్ట్ ఉందంట, ఇప్పుడు వెళ్ళాలి అక్కడికి కూడా. నీ అమ్మ ఏందన్నా అట్లా అంటావు? మురుడేశ్వర్ టెంపుల్, నందీశ్వరుడు. దాచిపెట్టిన కారులో ఉంది సైడ్కి. ఏదైనా చూస్తేనే తెలిసేదబ్బా, వేటి వీలైనా కానీ. ఓం నమ శివాయ, శంభో శంకర. నా సబ్స్క్రైబర్లందరినీ బాగా చూసుకో. ఎడిటింగ్ రాదు, వచ్చిన వాయిస్తోనే అడ్జస్ట్ అవ్వాలి, నాకు చేయడానికి రాదు. ఇక్కడ సముద్ర తీరము, టూరిస్ట్ ప్లేస్, మంచి బెస్ట్ బ్యూటిఫుల్ ప్లేస్. ఎవరన్నా ఫ్యామిలీతో వచ్చేటట్టయితే బ్రహ్మాండంగా ఉంటుంది. ఓం నమ శివాయ, శంభో శంకర, హర హర మహాదేవ.